నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత నుంచి ఆ, ఒక ముఖ్యమైన శ్లోకాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఇది రెండవ అధ్యాయం పదకొండవ శ్లోకం. మీకు సందర్భం గుర్తుంది కదా? కురుక్షేత్రం, అర్జునుడు విషాదంలో ఉన్నాడు, బంధువులతో యుద్ధం చేయలేక. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడితో మాట్లాడుతున్నాడు. మన లక్ష్యమేంటంటే ఈ శ్లోకంలో కృష్ణుడు చెప్పిన జ్ఞానానికి మన శోకానికి మధ్య ఉన్న ఆ తేడాని, ఆ సంబంధాన్ని అర్థం చేసుకోవడం. సరే, ఆ శ్లోకం చూద్దామా? అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఓకే, దీని స్థూలమైన అర్థమేమిటంటే శ్రీకృష్ణుడు అంటున్నాడు, నువ్వు పండితుడిలా మాట్లాడుతున్నావు, అదే ప్రజ్ఞావాదాంశ్చ భాషసే, కాని దుఃఖించకూడని వారి గురించి, అంటే అశోచ్యాన్, వారి గురించి అన్వశోచః దుఃఖిస్తున్నావు. నిజమైన పండితులు వాళ్ళు మరణించిన వారి గురించి కానీ జీవించి ఉన్నవారి గురించి కానీ శోకించరు. ఇక్కడ ఆ, గమనించాల్సిన విషయముంది. పైకి మాటలేమో జ్ఞానంలా ఉన్నాయి, కాని లోపల అర్జునుడు బాధపడుతున్నాడు. ఈ తేడానే కదా కృష్ణుడు పట్టుకున్నది?
ఖచ్చితంగా. అదే అదే ఇక్కడ చాలా కీలకం. కృష్ణుడు సూటిగా అర్జునుడిలో ఉన్న ఆ వైరుధ్యాన్ని ఓహో చూపిస్తున్నాడు. పైకి మాటలు అంటే ప్రజ్ఞావాదాన్, అవి ఎంతో వివేకంతో ధర్మ సూక్ష్మాల్లా ఉన్నాయి. కాని లోపల అన్వశోచః అంటే దేని గురించి చింతించకూడదో దాని గురించే తీవ్రంగా దుఃఖిస్తున్నాడు. అంటే ఈ మాటలకి మనసులోని స్థితికి మధ్య ఉన్న ఆ గ్యాప్, అదే అసలు సమస్య అనే కృష్ణుడిక్కడ చెప్పకనే చెప్తున్నాడన్నమాట.
ఓ, అంటే కేవలం తెలివిగా మాట్లాడేయడం వేరు, ఆ మాటల వెనుక నిజమైన మానసిక స్థైర్యం, ఆ పరిపక్వత ఉండడం వేరు. ఇది మనం కూడా చాలాసార్లు చూస్తాం కదా?
నిజమే నిజమే చాలాసార్లు చూస్తాం. అందుకే అందుకే కృష్ణుడిక్కడ పండితులు అంటే పండితాహ అనే పదానికి ఒక మ్, స్పష్టమైన నిర్వచనం ఇస్తున్నాడు. కృష్ణుడి దృష్టిలో పండితుడంటే ఎవరు? కేవలం శాస్త్రాలు చదివినవారా? లేక కాదు. ఆయనేమంటున్నాడు? గతాసూన్ అగతాసూంశ్చ న అనుశోచంతి. అంటే మరణించిన వారి గురించి కాని గతాసూన్, లేదా జీవించియున్న వారి గురించి కాని అగతాసూన్, అనవసరంగా అంటే అజ్ఞానంతో దుఃఖించని వారే నిజమైన పండితులు. దీన్ని బట్టి చూస్తే నిజమైన జ్ఞానమంటే కేవలం మేధస్సు కాదు, అది మన భావోద్వేగ స్థిరత్వానికి దారి తీయాలి, ఒక రకమైన సమతుల్యతకు.
హ్మ్, అంటే జ్ఞానమంటే దుఃఖానికి అతీతంగా ఉండగలగడం అని అర్థం చేసుకోవాలా? మరి జీవితంలో నష్టాలు వచ్చినప్పుడు, మనకు ఇష్టమైన వాళ్ళు దూరమైనప్పుడు, అప్పుడు కూడా స్పందించకుండా ఉండాలా? అది సాధ్యమేనా? మరి బంధాలు, అనుబంధాలు?
ఆ అది మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ శోకించవద్దు అంటే బహుశా బండరాయిలా ఏ భావమూ లేకుండా ఉండమని కాదు.
దాని లోతైన అర్థమేంటంటే, అజ్ఞానం వల్ల, అంటే ఇది నాది, వీళ్ళు నావాళ్ళు అనే మితిమీరిన వ్యామోహం వల్ల కలిగే అనవసరమైన దుఃఖాన్ని, దాన్ని వదిలిపెట్టమని. జనన మరణాలు, లాభనష్టాలు ఇవి జీవితంలో సహజం కదా. ఆ సహజత్వాన్ని అర్థం చేసుకున్నప్పుడు వాటి పట్ల ఉండే ఆ విపరీతమైన అటాచ్మెంట్, దానివల్ల కలిగే తీవ్రమైన బాధ, అవి తగ్గుతాయి. ఇదొక తాత్వికమైన అవగాహన. అయితే ఇది అంత తేలికగా వచ్చేది కాదు, దానికి సాధన అవసరం.
అవును, అంత తేలిక కాదు.
నిజమే. మరి ఇది ఇంకో ప్రశ్నను లేవనెత్తుతుంది కదా. దేనిని మనం దుఃఖించదగినది, దేనిని దుఃఖించకూడనిదిగా గుర్తించాలి అంటే ఆ విభజన రేఖ ఎక్కడ గీయాలి? ఎక్కడ మన సహజమైన మానవ స్పందన ముగుస్తుంది, ఎక్కడ అజ్ఞానంతో కూడిన శోకం మొదలవుతుంది? జ్ఞానానికి మన సహజమైన భావోద్వేగాలకి మధ్య ఆ సరైన బ్యాలెన్స్, ఆ సమతుల్యత ఎలా సాధించాలి? ఇది బహుశా ఎవరికి వారో ఆలోచించుకోవాల్సిన విషయం.
కాబట్టి మొత్తంగా చూస్తే ఈ ఒక్క చిన్న శ్లోకం నుంచే మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేమిటంటే, జ్ఞానం గురించి మాట్లాడటం వేరు, జ్ఞానంతో జీవించడం వేరు. ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టి జీవితంలో వచ్చే సుఖదుఖాలను, ఈ జనన మరణాలను సమదృష్టితో నిశ్చలంగా స్వీకరించగలగడమే నిజమైన పాండిత్యం. ఇదే కృష్ణుడు అర్జునుడికి, బహుశా మనందరికీ కూడా ఇస్తున్న సందేశమనమాట.
అవును. ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం. వేల ఏళ్ల క్రితం చెప్పబడిన ఈ గీతా సందేశం మరి నేటి ఆధునిక జీవితం, ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఒత్తిళ్లు, ఈ మానసిక సంఘర్షణలు, వీటికి ఇది ఎంతవరకు వర్తిస్తోంది? జీవితంలోని అనిశ్చితుల పట్ల, ఈ జనన మరణాల పట్ల ఇలాంటి ఒక తాత్విక దృక్పథాన్ని అలవర్చుకోవడమనేది ఈ వేగవంతమైన సంక్లిష్టమైన ప్రపంచంలో ఎంతవరకు ఆచరణ సాధ్యం? అసలు దీని అవసరం ఉందా లేదా? దీనిపై మన శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.